తిరుపతికి చెందిన ప్రీతి నేహ హీరోయిన్గా తొలిసారిగా నటించిన ప్రేమిస్తున్న చిత్రాన్ని ఆదరించి ప్రోత్సహించాలని తిరుపతి జిల్లా ప్రజలకు హీరోయిన్ తండ్రి కొట్టే శివకుమార్ విజ్ఞప్తి చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ టీటీడీ ఫారెస్ట్ కాంట్రాక్టర్గా పనిచేస్తున్న తాను ఇరవై సంవత్సరాలుగా తిరుపతి సుందరీకరణలో భాగస్వాములై స్వామికి, భక్తులకు, అదేవిధంగా తిరుపతి ప్రజలకు సేవ చేస్తున్నట్లు తెలిపారు. తాము కుమార్తె ప్రీతి నేహ బెంగళూరులో బీబీఏ చదువుతూ ఉండగా ఆమె చురుకుతనం, అందం చూసి తొలిసారిగా ప్రేమిస్తున్న చిత్రం హీరోయిన్ గా అవకాశం దక్కిందని వివరించారు. ఇప్పటికే తొంభై ఆరు చిత్రాలు బాలనటుడిగా నటించిన హీరో సాత్విక్ వర్మ తొలిసారిగా హీరోగా నటిస్తున్న ఈ చిత్రం తన కుమార్తెకు కూడా తొలిసారి అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. చిత్రాన్ని తిలకించిన ప్రతి ఒక్కరూ ఏడుస్తూ తమ భావోద్వేగాన్ని పంచే విధంగా చిత్రాన్ని తీయడం జరిగిందని తెలిపారు. గీతం స్కూల్ కరస్పాండెంట్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నేటి ఆధునిక యుగంలో మానవ సంబంధాలు మృగమై తాత్కాలిక శారీరక వాచితో ప్రేమలో పడి పెడదోవ పెడుతున్న యువతను చైతన్యం చేసే విధంగా ప్రేమిస్తున్న చిత్రం వినూత్న సందేశాన్ని ఇస్తూ చిత్రీకరించడం జరిగిందని తెలిపారు. వినూత్న ప్రేమ కథా చిత్రాన్ని ఆదరించి తిరుపతి హీరోయిన్ ప్రీతి నేహాను ఆదరించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ సమావేశంలో శివకుమార్, మిత్ర బృందం తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి నాకు సహకారంగా వచ్చినటువంటి పెద్దలందరికీ, అలాగే పాత్రికేయ మిత్రులకి నా యొక్క నమస్కారం. నేను తిరుపతిలో మేము ట్వంటీ ఇయర్స్గా తిరుపతిలో నివసిస్తున్నాం. నేను చాలా వరకు తిరుపతి టీటీడీ గార్డెన్స్ కాంట్రాక్టర్గా ట్వంటీ ఇయర్స్గా ఈ తిరుపతి చుట్టుపక్కలంతా పచ్చదనం చేయడంలో నా పాత్ర చాలా ఉంది. దీనికి దీనికి తోడుగా ఇరవై సంవత్సరాలుగా మా పాప ప్రీతి, ఇప్పుడు ఎవరైతే హీరోయిన్గా ఉన్నదో ఆ పాప పుట్టినప్పుడే నేను తిరుపతిలో నర్సరీ స్టార్ట్ చేశాను. రాయలసీమలోనే నెంబర్ వన్గా ఈరోజు కూడా ప్రీతి గార్డెన్ నర్సరీ తిరుచానూరు రోడ్లో శిల్పారామం ఎదురుగా ఇరవై ఏళ్ళ నుంచి నడుపుతున్నాం. కానీ ఈ మధ్యకాలంలో అగ్రహారం సర్కిల్ సదరన్ స్పేస్కి పక్కకి మార్చాము. ఎందుకంటే తిరుపతి ప్రజలకు, చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా పచ్చదనం చేయాలనే ఒక సదుద్దేశంతో చేశాను. ఆ రోజు ఇరవై సంవత్సరాల ముందు మా పాప పుట్టినప్పుడు స్టార్ట్ చేశాను. ఆ పాప పేరు ప్రీతి నేహ. ఈరోజు ఆ అమ్మాయి బెంగళూరులో బీబీఏ చేస్తూ ఫైనల్ ఇయర్ అయింది. అయిన వెంటనే సినిమాల్లో ఆఫర్ రావడము, పాపను అడిగితే చేస్తానని చెప్పడము, మేము అంతా చిన్న సినిమా ఏదో చేస్తుంది అనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళి ఆ పాప పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్ కానీ వాళ్ళ స్టాఫ్ పూర్తిగా అండ్ ఎలా అయిపోయిందంటే వాళ్ళ పరిస్థితి, ఈ అమ్మాయి దాదాపు ఇరవై ముప్పై సినిమాల్లో తీసిందేమో అనే విధంగా చేస్తూ ఉందని వాళ్ళు చాలా అప్రిషియేట్ చేశారు మమ్మల్ని. అదేవిధంగా సినిమా కూడా చాలా అద్భుతంగా తీశారు. కానీ తెలంగాణలో బ్రహ్మాండంగా రన్ అవుతూ ఉంది. ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ ప్రాబ్లమ్స్ వల్ల కొంత ఆంధ్రాలో సరిగ్గా రాలేదు. ఈరోజు నిన్నటి నుంచి తిరుపతిలో మన శ్రీనివాస్ తేజాలో రన్ అవుతూ ఉంది. మా పాపను తిరుపతి వాసిగా తిరుపతి ప్రజలందరూ ఆశీర్వదించి ఆదరించి సినిమాను అందరూ చూసి ఆనందించి ఇంకా మా పాప ముందుకు వెళ్ళడానికి మీరందరి సహకారం ఉంటుందని, అదేవిధంగా సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు రేటింగ్స్లో చూసుకుంటే కూడా నైన్ పాయింట్ ఎయిట్ ఉన్నది. ఎక్కడ ఇప్పుడు ఉన్న సినిమాల్లో దాదాపు ఈ పది రోజుల్లో రిలీజ్ అయిన సినిమాల్లో ఎక్కడా లేదు. చూసిన ప్రతి ఒక్కరూ బ్రహ్మాండంగా ఉందని ముందుకు వస్తున్నారు. కాబట్టి తిరుపతి ప్రజలందరూ కూడా, తిరుపతి చుట్టుపక్కల చిత్తూరు జిల్లా ప్రజలందరూ, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజలందరూ కూడా చూసి మా పాపను ఆశీర్వదించవలసిందిగా మీ అందరికీ ప్రజలందరికీ కోరుచూ విజ్ఞప్తి చేస్తున్నాను. నిర్మాత పప్పుల దుర్గా ప్రసాద్ దుర్గారావు గారు, డైరెక్టర్ వచ్చి భానుశంకర్. భానుశంకర్ దాదాపు పది సినిమాల దాకా తీసినాడు. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ వచ్చి సాలూరి. సాలూరి అంటే ఇప్పటి నుంచో వాళ్ళు మ్యూజిక్లో ఉన్నారు. సాలూరి సిద్ధార్థ్ వీళ్ళంతా చేశారు. కాకపోతే మాకు బెంగళూరులో చదువుతూ ఉంటే మేము తిరుపతిలో ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇక్కడ చలపతి అని నగిరి చలపతి సినిమా ఫీల్డ్లో టచ్ ఉంది ఆయనకు. ఆయన మాది షాప్ కూడా ఒకటి ఉంది, మన్మందిర్ సిల్క్స్ అండ్ షాపు. అక్కడ అక్కడ వస్తా వచ్చాడు. అక్కడ వస్తా వచ్చి పాపను చూసిన తర్వాత ఈ అమ్మాయి సినిమాలోకి అయితే బాగుంటుంది రెండు మూడు సార్లు చెప్పాడు. చెప్పిన తర్వాత అతను డైరెక్టర్తో మాట్లాడి పరిచయం చేయడం వల్ల ఆ పాప ఈరోజు ముందుకు వెళ్ళి ఇంకా రెండు సినిమాలు ఆల్రెడీ రెండు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడికి రావడం ఇక్కడికి పిలిపించాలనుకున్నాము, కానీ టైం లేక ఈరోజు పాలకొల్లులో షూటింగ్ జరుగుతూ ఉంది. ఇలా అమ్మాయికి అనుకోకుండా ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. షూటింగ్ మొత్తం ఇది హైదరాబాద్ చుట్టుపక్కల జరిగింది.